ఓకేనా? ఓకే. మీడియా మిత్రులకు, ప్రెస్ మిత్రులందరికీ మరి తెలంగాణ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి కేటీఆర్, హరీష్ రావు వీళ్ళు మాట్లాడుతున్న మాటలు మరి అబద్ధాల కోరు మాటలు మాట్లాడుతున్నారు. ఒకటి, వాళ్లకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, మరి కాంగ్రెస్ పార్టీని నోటికొచ్చినట్టు మాట్లాడడం మానుకోకపోతే వాళ్ళ ముగ్గురిని ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమేసే రోజులు వస్తాయనే విషయాన్ని నేను వాళ్ళకు గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఒకవేళ మీకు దమ్ముంటే హరీష్ రావు, కేటీఆర్ నువ్వు రోజొక ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముందట ప్రజలను తప్పుదోవ పట్టించాలనే ఆలోచనతోని, ప్రజలను ఇంకా కూడా మభ్యపెట్టాలి, ప్రజలను ఇంకా కూడా మోసం చేయాలన్నట్టు ఆలోచనతోని మీరు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు. అది తెలంగాణ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ చరిత్ర, మా ముఖ్యమంత్రి గారి గురించి పూర్తిగా తెలుసు. కాబట్టే వాళ్ళు అన్నీ ఆలోచించే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. వాళ్ళు ఎక్కడ కూడా ధర్నాలు, రస్తారోకోలు లేకుండా ప్రజలందరూ కూడా శాంతియుత వాతావరణంలో ఉన్నారు. ఇది నగ్న సత్యం. నేను కేటీఆర్ను, హరీష్ రావును అడుగుతున్నా, మీకు దమ్ముంటే ఎమ్మెల్సీకి నిలబెట్టండి. ఎందుకు నామినేషన్లు ఇస్తలేరా మీరు? మీ పార్టీ ఇక్కడ పూర్తిగా భూస్థాపితం అయిపోయిందనేది రుజువైంది. ఎందుకు ఎమ్మెల్సీగా పోటీ చేస్తలేరు మీరు? గ్రాడ్యుయేట్ ఎన్ని ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి కదా, ఎందుకు పోటీ చేస్తలేరు? మీ పార్టీ ఉందేమో కదా తెలంగాణలో, ఎందుకు పోటీ చేస్తలేరు అని అడుగుతున్నా. మా ముఖ్యమంత్రి గారిని, రేవంత్ రెడ్డి గారిని మాట్లాడే ముందు, కాంగ్రెస్ పార్టీని మాట్లాడే ముందు, మా రాహుల్ గాంధీ గారిని మాట్లాడే ముందు మీకు దమ్ముంటే పోటీ చేయండి.
ఎమ్మెల్సీలుగా ఎందుకు పోటీ చేస్తలేరు? మీరు ఎందుకు క్యాండిడేట్లను పెట్టలేదు? ఎందుకు అభ్యర్థులను ఎందుకు ప్రకటించలేదు? అంటే మా బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ప్రజలు ఒప్పుకోవడం లేదు, తెలంగాణ ప్రజలు గెలిపించరు, మాకు డిపాజిట్లు కూడా రావు, మా పార్టీని నమ్ముతలేరు అనేది మీకు మీరే రుజువు చేసుకున్నారు. అంతే కదా. మీరు చేసినటువంటి దోపిడీ ప్రజలందరికీ తెలిసిపోయింది. కాబట్టి భయపడే మాకు డిపాజిట్లు కూడా రావు ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఎవరు కూడా చదువుకున్న స్టూడెంట్ ఎవరు కూడా ఓట్లు వేయరు, గ్రాడ్యుయేటెడ్ ఎవరు కూడా మాకు ఓట్లు వేయరు అనేది క్లారిటీ ఉంది మీకు. కాబట్టి ఎవరిని నిలబెట్టలేదు కదా, ఇది వాస్తవ విషయాలు కదా. మరి ఎందుకు మీకు మీరు తప్పే వేయలేదు అనుకుంటున్నారు కదా, మీరు తప్పే వేయలేదు, మేము చాలా నీతిపరులము అనుకుంటే మీరు ఎందుకు క్యాండిడేట్లు పెట్టలేదు అంటే మీ అసలు రంగు బయటపడ్డది, తెలంగాణ ప్రజలకు తెలిసిపోయింది. రెండు వేల నాలుగు నుంచి వెళ్ళి రెండు వేల పద్నాలుగు దాకా తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టి మోసం చేసి దగా చేసి మీరు ఎమ్మెల్యేగా నిలబడ్డారు. సెంటిమెంటును సెంటిమెంటును వాడుకొని, తెలంగాణ ప్రజల సెంటిమెంటును వాడుకొని, తెలంగాణ సెంటిమెంటును వాడుకొని మీరు ఓట్ల కోసం పోయినరు. కాబట్టి అప్పుడు ప్రజలు నమ్మి మాకు తెలంగాణ సెంటిమెంట్ ముఖ్యమని నమ్మి మీకు ఓట్లేశారు. రెండు వేల పద్నాలుగులో కూడా తెలంగాణ వచ్చిన తర్వాత సెంటిమెంట్ను నమ్ముకొని మీకు ఓట్లేసిండ్రు తప్ప మీ అహంకారాన్ని చూస్తే ఓట్లేయకపోదురు. ఇప్పుడు మీ అసలు రంగు బయటపడింది రెండు వేల ఇరవై మూడు తర్వాత. మీరు చేసిన దోపిడీ తెలంగాణ ప్రజలకు అర్థమైంది. మీరు ఎంత దోపిడీ చేశారు తెలంగాణను, తెలంగాణ ప్రజలను ఎంత మోసం చేశారు, ఎంత దగా చేశారు, ఎన్ని ఆస్తులు సంపాదించుకున్నారో తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టే మీ పార్టీ నమ్మే పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రంలో లేరు. ఇక రేపో మాపో బీజేపీలోకి వెళ్ళిపోతారు మీరు. బీజేపీ మీరు ఏ పార్టీలకి వెళ్ళినా ఆ పార్టీ కథమే. ఇప్పుడు ఢిల్లీ పోయింది కేటీఆర్ ఎందుకు? మీకు ఏముంది రే భయ్ ఢిల్లీలో? ఢిల్లీలో మీకు ఏముంది చెప్పడానికి నాకు? ఢిల్లీకి పోయినావు, బీజేపీ వాళ్ళతో కలిశావు. ఇక బీజేపీ వాళ్ళు ఒప్పుకున్నారా ఒప్పుకోలేదా, మీరు చేసిన స్కాములు మరి మా బీజేపీ మీద వస్తాయని వాళ్ళు ఒప్పుకున్నారో ఒప్పుకోలేదో మాకు తెలియదు. ఇప్పుడు మీకు గత్యంతరం లేదు, ఏ పార్టీ వాడు కూడా మిమ్మల్ని దగ్గర రాణిస్తలేడు. చివరకు బీజేపీ దగ్గరికి పోయి బీజేపీని ఒప్పించి బీజేపీతో కలిసిపోవాలని మా పార్టీని విలీనం చేయాలని చూస్తున్నారు. ఇది వాస్తవం.
ఎందుకంటే మేము ఎమ్మెల్సీగా పోటీ చేస్తలేము, మీ బీజేపీకి మద్దతు చేస్తాము అని వాళ్ళ కాళ్ళు మొక్కడానికి వేయరు, వాళ్ళు ఒప్పుకోలేదు. తిరిగి మళ్ళీ వచ్చావు. ఎందుకంటే మీ స్కామ్ మీ స్కాములన్నీ మా బీజేపీ మీద వస్తాయని చెప్పి వాళ్ళు కూడా భయపడుతున్నారు. అయినా కూడా మీరు బీజేపీకి మద్దతు చేస్తు మద్దతు చేస్తున్నారు. ఇది వాస్తవం. బీజేపీ వాళ్లకు బీజేపీ వాళ్ళు గిట్ట బీజేపీ వాళ్ళు మరి కేటీఆర్ కేసీఆర్తోని సత్సంబంధాలు పెట్టుకుంటే మొదలు వాళ్ళు చెప్ వాళ్ళు చేసినటువంటి స్కాముల గురించి ఇన్ని రోజులు మీరు మాట్లాడారు కదా, ఈడీని పంపించారు, మరి సిబిఐ విచారణ కూడా ఏపిస్తానన్నారు వీళ్ళు కేసీఆర్ కేటీఆర్.